prakruthi vyavasayam లాభసాటిగా మారడంతో రైతులకు వరంగా మారింది. ప్రస్తుతం రసాయనిక ఎరువుల ధరలు రోజురోజుకు గణనీయంగా పెరుగుతుండడం వల్ల సాగు పెట్టుబడి అధికమవుతోంది. ప్రకృతి వ్యవసాయంతో సత్ఫలితాలు వస్తుండడం, సేంద్రియ సేద్య ఉత్పత్తులకు మార్కెట్లో మంచి డిమాండ్, రేటు లభిస్తుండడంతో రైతులు సైతం ఆ తరహా సేద్యంపై ఆసక్తి చూపుతున్నారు. సేంద్రియ పంటల ద్వారా ఆరోగ్యం సైతం మెరుగవుతుందని చెప్తున్న Chittoor జిల్లాకు చెందిన చందల్ కుమార్తో మా special correspondent Shivakumar face to face.
Welcome to Y K T V. నేను మీ శివకుమార్. ఈరోజు చూసుకున్నట్లయితే Chittoor జిల్లాకు సంబంధించి పలమనేరు సమీపంలో ఉన్నటువంటి ఒక రైతుకు సంబంధించి అయితే స్టోరీ తీసుకురావడం రావడానికి అయితే ఇక్కడ రావడం జరిగింది. సో మరీ ప్రత్యేకంగా ఈ రైతు ఎందుకు అంటే ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించి ఇక్కడ పండించే వరి కావచ్చు, దానికి సంబంధించినటువంటి గిట్ కొన్ని ఉన్నాయి అన్నమాట. అంటే మామూలుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ సోనా మసూరా కావచ్చు, టైప్ ఆఫ్ రైస్ అయితే పండిస్తారు. మరి ఈ Chittoor జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో నల్ల రైస్ అంటే నల్ల బియ్యాన్ని పండించే రైతు దగ్గరికి అయితే మనం రావడం జరిగింది. ఏంటి నల్ల బియ్యం అనుకుంటున్నారా? ఇది ఓన్లీ ఒరిస్సాలో మాత్రమే ఈ నల్ల బియ్యాన్ని అయితే పండిస్తారు. మరి ఒరిస్సా రాష్ట్రంలో పండించే ఈ నల్ల బియ్యాన్ని ఈ పలమనేరులో పండించాలని చెప్పేసి ఆ రైతుకి ఎందుకు అనిపించింది? దానికి తగ్గట్లుగా ఈ పరిసర ప్రాంతాలు కావచ్చు, ఈ నేల కావచ్చు, ఆ నల్ల బియ్యానికి ఆ సపోర్ట్ చేస్తుందా అనే విషయాలపైన మనము తెలుసుకోవాలనే ఉద్దేశంతో రావడం జరిగింది. మరి ఇదే కాకుండా కూడా చూసుకున్నట్లయితే ఒక వరికి సంబంధించి నాటినప్పుడు అయితే పూర్తి స్థాయిలో ఆ వరి కోత తీసినప్పుడు మళ్ళా రీప్లేస్మెంట్ అయితే ఉండదు.
నా పేరు chandlal kumar reddy.
ఓకే,
పలమనేరు మండలం కూర్మాయి గ్రామంలో మనం ఇప్పుడు వ్యవసాయ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం.
మీకు సంబంధించి రకరకాల రైస్ ఇక్కడ పండించాలని చెప్పేసి ఆలోచన మీకు ఎప్పుడు వచ్చింది? మరీ ముఖ్యంగా ఒరిస్సాలో పండిన నల్ల రైస్ని ఇక్కడ పండించాలని చెప్పేసి మీకు ఎవరు చెప్పినారు? సో ఆ పంట మీరు ఏ విధంగా తెచ్చారు ఇక్కడికి?
అది రెండు వేల పదహారులో నేను తిరుపతిలో సుభాష్ పాలేకర్ మీటింగ్ విన్నాను సార్. ప్రకృతి వ్యవసాయం గురించి ఆయన మాకు గురువు, తొలి గురువు ఆయన. రెండు వేల పదిహేడులో మాకు ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగాలేక ఉద్యోగాలు వదిలిపెట్టి ఇక్కడ వ్యవసాయం స్టార్ట్ చేశాం. అంతకుముందే ఈ దేశవాళీ బియ్యం, నవారా బియ్యం అని రెడ్ రైసు, అది మా అమ్మకి షుగర్ ఉంటే నేను బియ్యం తీసుకొచ్చి ఇచ్చాము. అంతకుముందు మిల్లెట్స్ రకరకాల ప్రయత్నం చేసినా కంట్రోల్లో ఉంటుంది, మళ్ళీ పెరుగుతోంది. దేశవాళీ బియ్యం ఈ నవారా తింటే అరికాలు మంటల్లోకి రావడం ఇవన్నీ అర్థమైంది. ఆ తర్వాత విత్తనం తీసుకొచ్చి మనం పండించుకోవాలని చెప్పి విత్తనం తీసుకొచ్చి ఒక ఎకరానికి వేసాం.
ఓకే, అంటే ఈ పొలంలో ఆ విత్తనం పండుతుందని చెప్పేసి మీకు ఎట్లా తెలుసు?
ఇది దేశీ రకాలు సార్. మన ప్రాంతంలో, మా ప్రాంతంలో ఇప్పుడు మనం ఉన్న ప్రాంతంలో బైరోడ్లు ఇప్పుడు ఇప్పుడు కూడా పండిస్తున్నాం. ఆ బైరోడ్లు పండించి దీపావళికి కజ్జాలు తినడం, బైరోడ్లు రోట్లో దంచి సంగటి చేసుకోవడం, ఇక్కడ లోకల్ వెరైటీ. ఈ హైబ్రిడ్లన్నీ ఒక ముప్పై ముప్పై సంవత్సరాల నుంచే మనకి ఈ ప్రాంతంలో ఇంట్రడ్యూస్ అయింది.
ఓకే.
అంతకుముందు అంతా నాటు రకాలు కదా. కిచ్చిలి సాంబా అని ఒకటి పండించేవాళ్ళు సన్న రకాల్లో, తెల్ల హంసలు పండించేవాళ్ళు. నా చిన్నతనంలో నేను తిన్నాం. పుట్టకారోడ్లని పండించేటువంటి వాళ్ళు. ఎర్రగా అది అన్నం ఎట్లా ఉంటుందంటే రక్తంలాగా ఉంటుంది, బాగా నమిలితే కానీ అరగదు, కడుపు నొప్పి వచ్చేది.
అవన్నీ ఏమైపోయాయి అనే అనేది ఒక ఆలోచన. వాటిని తిన్నప్పుడు జబ్బులు లేదు ఒకటి, అది ఒకటి. వీటిని తిన్నప్పుడు ఈ హైబ్రిడ్ రైస్ తిన్నప్పుడు జబ్బులు వచ్చాయి. అక్కడికే మనకు ఆన్సర్ ఉంది కదా. అందుకని నాటు రకాలు ఏ ప్రాంతంలో అయినా పండుతాయి. అయితే సీజన్ ఏ ఏ సీజన్లో ఏవేవి పండుతాయని తెలుసుకోవాలి. ఇప్పటికీ మన మన దేశంలో చాలా ప్రాంతాల్లో ఈ నాటు రకాలు పండించి రైతులకు ఎడ్యుకేట్ చేసి విత్తనాలు ఇచ్చేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అలా విత్తనాలు మనం తీసుకొని వచ్చి, నాకు ఈ విత్తనాల గురించి మొట్టమొదటిసారిగా పరిచయం చేసింది విజయరామ్ గారు, సేవ సంస్థ హైదరాబాద్లో. ఆ విత్తనాలు ఒక్కొక్క ప్రాముఖ్యత, ఒక్కొక్క రైస్ వెరైటీ ప్రాముఖ్యత గురించి చెప్పి అవి ఎక్కడ దొరుకుతాయని చెప్పడం, కొంతమంది రైతులు పండించేటువంటి రైతుల గురించి పేపర్లో రావడం, మనం వాటి గురించి తెలుసుకున్నాం. ఇక్కడ మనకు బంగారుపాళ్యం దగ్గర జగదీష్ రెడ్డి ఫస్ట్ సీడ్ తీసుకున్నది ఆయన దగ్గరే, నవారా విత్తనం. ఆ తర్వాత మళ్ళీ ఏ ఏ ప్రాంతాల్లో ఎక్కడెక్కడ విత్తనాలు దొరుకుతాయో తెలుసుకొని ఒక్కొక్కటి ఒక్కొక్కటి డెవలప్ చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక చిన్న కాలేజీలో జాబ్ చేస్తూ మనం పార్ట్ టైంగానే ఫార్మింగ్లో ఉన్నాం. ఇక్కడ ఏంటంటే మనం సాధన చేస్తూ ప్రచారం చేస్తున్నాం కాబట్టి ఇది నమ్ముతున్నారు. భోజనం మనుషుల్ని మారుస్తుంది సార్, నేను నమ్ముతాను.
ఓకే.
మేము మొదట తిన్న తర్వాతే మారాం కాబట్టి మేము మాకు కలిగిన ఫిజికల్ చేంజెస్, ఆరోగ్య ప్రయోజనాలు జనాలకు చెప్తున్నాం. అవి ప్రాపర్గా మాగుళ్ళు పెట్టడం, రైతులకు విత్తనాలు ఇవ్వడం, వినియోగదారులకు రైస్గా ఇవ్వడం, ఇవన్నీ చేసిన తర్వాత వాళ్ళే పది మందికి చెప్పి కొనిపించడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు మన దగ్గర ఉన్న ఉత్పత్తులు సరిపోవు, ఆ స్థాయికి ప్రచారం.
మీకు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని సపోర్ట్ చేసినారా?
అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఈ వ్యవసాయం గురించి తెలియదు కదా సార్. వాళ్ళు చదువుకున్నదే రసాయనం గురించి.
ఓకే.
వాళ్ళు వచ్చి రసాయన వ్యవసాయం గురించి, హైబ్రిడ్ సీడ్ గురించి చెప్తారు. కొత్త విత్తనం ఒకటి వచ్చింది, ఈ బాపట్లలో పరిశోధనశాలలో ఒక కొత్త విత్తనం వచ్చింది వేస్తారని చెప్పి అడుగుతారు. కానీ వీటి గురించి తెలియదు. మేము వేసిన తర్వాత వీటి గుణాలు చెప్తున్నప్పుడు ఆశ్చర్యపోతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు కానీ మాతో పాటు పనిచేస్తే ఇంకా అసలు సమాజంలో ఇంకా అసలు ఎంత మార్పు వస్తుందో అంత మార్పు వస్తుంది.
ఓకే. అంటే మీ తోటి రైతులు మీకు సంబంధించి మీరు పండిస్తున్న పంటలు చూసి వాళ్ళు కూడా ఇదే రకంగా వేసుకోవాలని చెప్పేసి ఎప్పుడైనా అనుకున్నారా?
అవును, రైతులు వస్తున్నారు సార్. అది నాకు సంతోషం కలిగించే విషయం. బిగినింగ్లో మనం ఎడ్యుకేట్ చేస్తుంటే పెద్దగా నమ్మలేదు వాళ్ళు. బియ్యం బియ్యం తింటే షుగర్ వస్తుంది, నువ్వు బియ్యం తింటేనే షుగర్ పోతుందని అంటున్నావు, అది ఎట్లా సాధ్యం అని చెప్పి అనేది ఒక క్వశ్చన్. ఆ తర్వాత తర్వాత ఇప్పుడు ఎంత కాదనుకున్నా మనల్ని ఫిజికల్గా అబ్జర్వ్ చేస్తారు. మనం ఆరోగ్యంగా ఉన్నాం, భూమి ఆరోగ్యంగా ఉంది, పంట బాగా వస్తుంది, ఏ రసాయనాలు వేయకుండా పంట ఎలా వస్తుంది అనేది డౌట్ ఉంటే మా పొలాలు చూసిపోవడం కొంతవరకు. ఇక్కడ మనం చూస్తే నాలుగు అడుగులు ఐదు అడుగులు ఎత్తుగా ఏపుగా పెరగడం, అది ఎంత వర్షానికి వచ్చినా వర్షం వచ్చినా తుఫాన్ వచ్చినా పడకుండా పోవడం.
అంటే ఇప్పుడు ఎక్కువ వర్షం వస్తే ఓకే.
పడే రకాలు కొన్ని ఉన్నాయి. అవి లోతట్టు ప్రాంతాల్లో వేయొద్దని అంటాం. ఇప్పుడు మనకు వ్యవసాయ పొలాల్లో మూడు భాగాలుగా అవును, మూడు భాగాలుగా డివైడ్ చేస్తే లో ల్యాండ్స్, నీళ్లు ఎక్కువగా నిల్వ ఉండే ప్రాంతం ఒకటి, మిడ్ ల్యాండ్స్ ఒకటి, మెట్ట ప్రాంతం ఒకటి, హైల్యాండ్ ఒకటి.
వాటర్ ఫ్లోయింగ్ ఎక్కువ ఉండే చోట, హ్మ్. హ్మ్.
ఏ ఏ ప్రాంతంలో ఏవేవి పండుతాయి, ఏ ఏ సీజన్లో ఏవేవి పండించుకోవాలి, నేను సీడ్ తీసుకున్నప్పుడే ఆ నాలెడ్జ్ తీసుకొని తెచ్చుకుంటాం కాబట్టి మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తాం.
ఓకే.
ఒకటి రెండు పంటలు అబ్జర్వ్ చేసి మనం ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తున్నామంటే ఇన్ఫర్మేషన్ తీసుకున్నది, మనం కన్ఫర్మేషన్ తీసుకున్నది, మన పొలంలో లైవ్లో చూసింది మొత్తం చెప్తున్నాం కాక.
హ్మ్. హ్మ్.
కాబట్టి మ్యాక్సిమం రైతులందరూ కూడా దాని ప్రకారం పండించుకుంటున్నారు.
హ్మ్.
నాకు రైతుల్లో ఎక్కడ సమస్య రాలేదు, కానీ మీరు అన్నట్టు అధికారుల్లో వీళ్ళల్లో కొంత మార్పు వస్తే ఇప్పుడు కొద్ది బెటర్ అయింది.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు గారు కానీ, కేంద్రంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ ఆర్గానిక్ ఫార్మింగ్ని బాగా ప్రమోట్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక అందుకు చాలా వరకు మంచిదే, మాలాంటి వాళ్ళకి ప్రోత్సాహంగా చెప్పచ్చు.
హ్మ్.
మనం గడ్డి కట్ చేస్తే ఎలా అయితే మళ్ళీ వస్తుందో ఆ విధంగా వస్తుంది, కానీ పంట రాదు మిగిలిన వెరైటీలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఒక్క వెరైటీ ఏంటంటే మళ్ళీ పంట ఎన్ను స్టార్ట్ అవుతుంది, పంట వస్తుంది,
హ్మ్. అంటే నాణ్యత కూడా సేమ్ అట్లే ఉంటుందా? మార్పు వస్తుందా ఏమన్నా?
నాణ్యత ఇంకా పెరుగుతుంది సార్. సీడుకు పనికిరాదు, కానీ మీరు గమనిస్తే మొట్టమొదటిసారి వచ్చిన ఆరోమా మంచి basmati smell, all spices smell ఉంది కదా, ఆ స్మెల్ పొలమంతా స్మెల్ వస్తుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
రెండో కటింగ్ ఫస్ట్ ఫస్ట్ వచ్చిన కటింగ్ కంటే రెండో కటింగ్లో స్మెల్ ఎక్కువ ఉంటుంది, Scented smell.
హ్మ్. ఓకే. హ్మ్.
మూడో కటింగ్ ఇంకా ఎక్కువ ఉంటుంది. అయితే సెకండ్ కటింగ్ థర్డ్ కటింగ్ది సీడ్కి ఉపయోగించకూడదు, ఎందుకంటే మొలక వస్తుంది, పంట దిగుబడి రాదు.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ కటింగ్ అసలు విత్తనం అంటేనే బాగా నాణ్యంగా ఉన్నటువంటిదే విత్తనం ఇవ్వాలి.
అవును.
నాణ్యత తగ్గుతుంది, కానీ బియ్యంలో పోషక శాతం, పోషకాల శాతం, ఆరోమా పెరుగుతుంది. కాబట్టి మంచి వెరైటీ సార్ అది. అయితే దిగుంటే ఫస్ట్ కటింగ్కి ఒక పన్నెండు నుంచి పదిహేను క్వింటాలు వస్తుంది. కొన్ని సారవంతం భూములు అయితే ఇంకా ఎక్కువ కూడా రావచ్చు, అంతే చెప్తున్నాం రైతులకి. సెకండ్ ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు రావచ్చు. సెకండ్ కటింగ్ మనం చేయాల్సింది ఏంటంటే ఒక వారం రోజులు అది మాన్యువల్గానే కోయాలి.
హ్మ్.
కోసి బాగా ఆరబెట్టేసి ఒక వారం రోజుల పాటు నీళ్లు పెట్టుకొని జీవామృతం ఫుల్గా ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అలాగే కోనోవీడర్ తిప్పాలి.
హ్మ్.
ఆ తిప్పితే మళ్ళీ మొలకలు ఎక్కువ వస్తుంది, పిలకలు ఎక్కువ వస్తుంది.
హ్మ్.
అట్లా ఎనిమిది నుంచి పది క్వింటాల వరకు వస్తుంది.
హ్మ్.
థర్డ్ కటింగ్కి ఆరు క్వింటాలు, ఐదు నుంచి ఆరు క్వింటాలు వస్తుంది చాలు. మనం మూడు కటింగ్లు తీసుకుంటే ఆరు నెలల్లో మనకు ఇంచుమించు ఇరవై క్వింటాలు, అంటే రెండు టన్నులు.
హ్మ్. హ్మ్. మనం చూసాము ఇప్పుడు ఆహ్, రైతుకు సంబంధించి పూర్తి స్థాయిలో సేంద్రియానికి సంబంధించి పంట పండిస్తే ఎన్నో జబ్బుల్ని కూడా పూర్తి స్థాయిలో అరికట్టవచ్చని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. మరీ ముఖ్యంగా వారి అమ్మగారికి వచ్చినటువంటి ఒక చిన్న జబ్బుకు సంబంధించి నయం చేసే పద్ధతిలో ఎక్కడ పంట పండించుకోవాలి, ఎక్కడ దొరుకుతాయి అనే ఉద్దేశంతో వీటిని తెచ్చుకుని ఇక్కడ పండిస్తున్నట్లు చెప్పడం జరిగింది. దాదాపుగా ఒకే పొలంలో నూట యాభై ఐదు రకాల వరినైతే ఆయన పండిస్తున్నట్లు కూడా ఆయన మాటలో చెప్పడం జరిగింది. పూర్తి స్థాయిలో ఏదైతే రసాయనాలకి అలవాటు పడ్డ ఈ మానవాళికి రక్షణగా ఈ సేంద్రియానికి సంబంధించి తీసుకొస్తే రాబోయే రోజుల్లో ఏ విధంగా ఉంటుంది కూడా ఆయన మాటలో చెప్పడం జరిగింది. మరి ఏదేమైనా కానీ పూర్తి స్థాయిలో ఎక్కడో ఎక్కడో ఒరిస్సా నుంచి కావచ్చు, రకరకాల ప్రదేశాల నుంచి తెచ్చినటువంటి సీడ్స్ ద్వారా పండించిన పంట గురించి కూడా నీట్గా చెప్పడం జరిగింది. మరి ప్రభుత్వాలు సహకరించి పూర్తి స్థాయిలో ఇలాంటి రైతులకు సహకరిస్తే రాబోయే రోజుల్లో కూడా పూర్తిగా ఒక క్రమబద్ధమైనటువంటి జీ జీవన జీవనాన్ని కొనసాగించడానికి కూడా ఎంతో ఉపయోగం ఉంటుంది. వీడియో జర్నలిస్ట్ సీనుతో Shivakumar, Y K T V, Chittoor district.